Welcome to Vaartha. నేను దేవా. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి ప్రచార హోరైతే మాత్రం చాలా వాడివేడిగా జరుగుతుందనే చెప్పాలి. అంటే దాదాపు స్టార్ క్యాంపెయినర్ల జాబితా కూడా విడుదల చేసింది ఒక్కొక్క పార్టీ. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ 40 మంది పార్టీ క్యాంపెయినర్లతో, స్టార్ క్యాంపెయినర్లతో మనక ప్రచారం హోరెత్తిస్తుంది. అదేవిధంగా ఇటువైపు చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ ప్రస్తుతం 3 సార్లు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి గోపీనాథ్ దురదృష్టవశాత్తు అనారోగ్యంతో కన్నుమూయడంతో వారి సతీమణి మాగంటి సునీతకు టికెట్ దక్కడంపై అయితే మాత్రం స్టార్ క్యాంపెయినర్ల జాబితా 40 మంది క్యాంపెయినర్లు అయితే మాత్రం ప్రచార హోరులో సాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో అంటే దాదాపు జూబ్లీహిల్స్లో ప్రచారం ఏ విధంగా సాగుతుంది, గెలుపు అవకాశాలు ఎవరిని వరిస్తాయనే విషయంపై మనతో పాటు మాట్లాడడానికి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రాకేష్ రెడ్డి గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న. ప్రస్తుతం అటువైపు చూస్తే ప్రతిరోజు వాళ్ళు వీళ్ళు ఇరు పార్టీల అభ్యర్థులతో కలిసి మరీ ప్రచార హోరు కొనసాగిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
తప్పకుండా ప్రచారం ఇప్పటికే ఊపందుకున్నది. ప్రచారంలో బీఆర్ఎస్ పార్టీ ముందున్నది. ఎందుకంటే మాకు ప్రజల పట్ల ఒక నమ్మకము, విశ్వాసం ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు వాళ్ళ పట్ల వాళ్ళకు నమ్మకం లేదు, ఇటు ప్రజల పట్ల కూడా నమ్మకం లేదు. అందుకనే ప్రతి మంత్రి వచ్చి ఈరోజు గల్లీలు పట్టుకొని తిరిగేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నిజంగా మీ పరిపాలన అద్భుతంగా ఉంటే, మీ పరిపాలనా విధానాల మీద మీకు నమ్మకం ఉంటే రేవంత్ రెడ్డి గారు ఇంట్లో కూర్చుంటే గెలవాలి. మీరు గల్లీలు పట్టుకొని తిరుగుతున్నారంటేనే మీ పరిస్థితి ఎంత అధ్వానంగా ఉన్నదో అర్థం చేసుకోవచ్చు. 40 మంది స్టార్ క్యాంపెయినర్లు ఉన్నారు మాకు, ప్రతి మంత్రి వచ్చి గల్లీలు తిరుగుతుండు అని అంటున్నారు కదా. మాకు ప్రజలే స్టార్ క్యాంపెయినర్. ఎందుకంటే ప్రజలే ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఈ ఉప ఎన్నిక వస్తుందా, ఎప్పుడెప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారు బుద్ధి చెప్పాలని చెప్పి ప్రజలే ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి గెలుపు అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. మేము ప్రజల దగ్గరికి వెళ్తే కూడా అద్భుతమైనటువంటి స్పందన వస్తున్నది. మార్పు మార్పు అని చెప్పి ఈరోజు మా పేదల ఇండ్లు ఊలగొడుతున్నారు. మా పిల్లలు కనీసం ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తలేరు, మా పిల్లలు కనీసం స్కాలర్షిప్ ఇస్తలేరు. దాని తర్వాత మాకు వచ్చేటువంటి ఇతర స్కీమ్ లైక్ కేసీఆర్ కిట్ కావచ్చు, ఇంకా అలాంటి అనేక పథకాలు ఈరోజు ఆపేస్తున్నాడు. ఒకనాడు కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్లో చూసినటువంటి అభివృద్ధి ఈరోజు మేము ఇక్కడ చూస్తలేము. అభివృద్ధి మొత్తం ఆగిపోతున్నది. గూగుల్ లాంటి కంపెనీలు ఈరోజు తరలిపోతున్నాయి. ఆంధ్రప్రదేశ్కు గూగుల్ పోయిందంటే ఎవరి కారణం అంటే కేటీఆర్ గారు IT శాఖ మంత్రిగా లేరు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ కంచెలు దాన్ని తనకవేయాడు. ఇదంతా కూడా ఇది ప్రజలు మాట్లాడుకుంటున్నారు. అనేక హామీలు ఇచ్చిండ్రు, ఆ హామీలకు అడ్రస్ లేదు. గ్యారంటీలు ఇచ్చిండ్రు, గ్యారంటీలకు వారంటీ లేదు. కాబట్టి ఇటువంటి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రజలు కూడా జూబ్లీహిల్స్ వైపు చూస్తున్నారు. జూబ్లీహిల్స్లో ఏం జరుగుతుందని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రజల యొక్క మనోగతాన్ని జూబ్లీహిల్స్ ఓటర్సు ఆవిష్కరించబోతున్నారు.
అంటే నవీన్ యాదవ్ నామినేషన్ ర్యాలీ చూడగానే అటువైపు కేటీఆర్కు దడ పుట్టిందని అయితే మాత్రం ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆరోపిస్తున్నారు.
ఇట్లాంటి ర్యాలీలు వందల కొద్దీ మేము తీయగలుగుతాం, అది పెద్ద విషయం కాదు. ఇది జూబ్లీహిల్స్ అనేది heart of Telangana, heart of Hyderabad. విపరీతమైనటువంటి ట్రాఫిక్ ఉంటుంది. చాలామంది ఎంప్లాయీస్, అంటే క్రిటికల్ కేర్ తీసుకునే హాస్పిటల్ డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ ఇట్లా చాలామంది ఇక్కడ ఉంటారు. కాబట్టి అన్నెసెసరీగా ట్రాఫిక్ జామ్స్ కావద్దు అనేటువంటి ఉద్దేశంతోనే మేము ర్యాలీలు తీయలేదు. ర్యాలీలు మాకేం కొత్త, ప్రజలే ఈరోజు స్వచ్ఛందంగా బీఆర్ఎస్ పార్టీ ర్యాలీకి రావాలని ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంత మొత్తుకున్నా, కాంగ్రెస్ పార్టీ నాయకులు బట్టలు నింపుకొని చౌరస్తాగా కూర్చున్నా కూడా ఈ గెలుపును ఎవరు ఆపలేరు. బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఖాయం.
అంటే హరీష్ రావు గారు ప్రెస్ మీట్లో క్యాబినెట్ మంత్రులు కాదు దండుపాళ్యం ముఠ అని అయితే మాత్రం సంబోధించారు. ఇదే వ్యాఖ్యాన్ని అటువైపు చూస్తే పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కానీ వీళ్ళందరూ కూడా కేసీఆర్ కుటుంబమే పెద్ద దండుపాళ్యం బ్యాచ్, వాళ్ళే దేశాన్ని దోచుకున్నారు, రాష్ట్రాన్ని దోచుకున్నారని అయితే చెప్తున్నారు.
ఇప్పుడు ఎవరు దండుపాళ్యం బ్యాచో మనం చూస్తున్నాం కదా. రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్లో సొంత మంత్రి కూతురు ఏం చెప్తున్నది? రేవంత్ రెడ్డి పక్కన ఉండేటువంటి మనిషి పోయి ఓ వ్యాపారానికి గన్ను పెడుతున్నారు అని చెప్తున్నారు. కాంట్రాక్టర్ డైరెక్టు భట్టి విక్రమార్క గారి ఛాంబర్ ముందు, ఆర్థిక శాఖ మంత్రి ఛాంబర్ ముందు, మీది ప్రజాపాలన కాదు పర్సంటేజ్ల పాలన అయిపోయింది, ఇంత పర్సంటేజ్ మేము చెల్లించలేమని చెప్పేసి నెత్తి నోరు మొత్తుకుంటున్నారు. ఈ ఇంతకంటే ఏం కావాలి, ఎవరు దోచుకుంటున్నారు ఎవరు దోచుకోవట్లేదు మనకు అర్థం కావడం లేదా? వీళ్ళు వాళ్ళ శాఖల మంత్రులు కాదు, వాటాల మంత్రులు వీళ్ళు. ప్రతి దాంట్లో వాటా దుబ్బేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా ఎందుకు క్షీణించిందంటే ఉన్న సంపదనంతా వాళ్ళే దోచుకుంటున్నారు, దోచుకున్నది దాచుకుంటున్నారు. ఇక మరి ప్రజలకి ఏమంటుంది ఈరోజు? Real estate bye, construction bye, ఈరోజు క్లాస్ షోరూమ్ కానీ హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ you name a business, they are in loss.
అంటే బీసీ బంద్లో అటువైపు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు అయితేనేమి, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అయితేనేమి వారు కూడా పాల్గొన్నారు. అంటే ఇదంతా దేనికి జరుగుతుంది అంటారు? బీసీ బంద్కి వాళ్ళు మద్దతు ఇస్తున్నట్లా, వ్యతిరేకిస్తున్నట్లా?
ఇది పెద్ద జోక్ అయిపోయింది. ఇది బీసీ బంద్ అనేది పెద్ద జోక్. ఇది వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు 42% రిజర్వేషన్స్ బీసీకి ఇస్తామన్నారు. ఇచ్చిన హామీ ప్రకారం మీరు 42% రిజర్వేషన్స్ మీరు అమలు చేయాలి. కానీ ఈరోజు అమలు చేయకుండా ఈయన కనీసము స్టేట్ సబ్జెక్ట్ ఏంది, సెంట్రల్ సబ్జెక్ట్ ఏంది, కంకరెంట్ లిస్ట్లో ఏముందో కూడా తెలియదు. This reservations issue is in concurrent list. ఇటు స్టేటు అటు సెంటర్ రెండు కలిసి చేయాలి. కానీ ఇదేదో మొత్తం ఈ అధికారం ఈయన చేతిలో ఉన్నది అన్నట్టు ఈయన ప్రామిస్ చేసిండు, ఏదో చట్టం చేసిండు. ఇప్పుడు ఒక లా ఎప్పుడు యాక్ట్ అవుతుంది? ఆ లా అనేది చట్టసభల్లో పాస్ అయ్యి గవర్నర్ సంతకం పెట్టిన తర్వాత యాక్ట్ అవుతుంది. యాక్ట్ కాకముందుకే ఈయన జీవో తీసాడు, అది చెల్లుబాటు అవుతుందా? అంటే కేవలము బడుగు బలహీన వర్గాలను ఈరోజు మోసం చేయాలనేటువంటి ఆలోచనతోనే రేవంత్ రెడ్డి గారు ఈ రకమైనటువంటి కుట్ర చేసిండు. ఆయన చాలా సందర్భాల్లో చెప్పిండు కదా, రాజకీయ నాయకులు మేము మోసం చేస్తూనే ఉంటాము, మేము మోసం చేస్తూనే ఉంటాము, మీరు మోసపోతూనే ఉంటారు. ఎగ్జాక్ట్లీ ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు చేసింది ఏంటంటే, ఆయన మేము మోసం చేస్తా అని ఇండైరెక్ట్గా చెప్పిండు, ఆయన చేసి చూపెట్టిండు అన్ని వర్గాలను, అది స్టూడెంట్స్ని కానీ, యూత్ కానీ, మహిళలు కానీ, లేకపోతే పెద్దవాళ్ళని కానీ, ఇప్పుడు వీళ్ళను కూడా. కాబట్టి ఈ రకంగా నమ్మించి నట్టేట ముంచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.
అది కాంగ్రెస్ పార్టీ యొక్క నైజం. కాబట్టి ప్రజలు దీన్ని తిప్పికొట్టడానికి ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికను ఒక ఆయుధంగా వాడుకోబోతున్నారు.
అంటే సార్, ఫైనల్గా బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి తరపునైతే మాత్రం అటువైపు కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డి ప్రచారంలో పాల్గొంటున్నారు. అలాగే నవీన్ యాదవ్ తరపున మాత్రం ఎంటైర్ క్యాబినెట్ మంత్రులందరూ కూడా పాల్గొంటున్నారు ప్రచారంలో. ఎలా ఎదుర్కోగలుగుతున్నారు, ఎలా ఎదుర్కోగలుగుతారంటారు?
ఇప్పుడు ప్రజలే మాకు మద్దతుగా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజల ఆత్మ లాంటిది, తెలంగాణ ప్రజల ఆత్మ లాంటిది, గుండెకాయ లాంటిది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ప్రతి గల్లీలో నాయకత్వం ఉంది. వీళ్ళకు ఢిల్లీలో నాయకత్వం ఉంటే బీఆర్ఎస్ పార్టీకి ప్రతి గల్లీలో నాయకత్వం ఉంది. వాళ్ళే కథానాయకులు అవుతారు, వాళ్ళే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీని అక్కడ గెలిపిస్తారు. మొన్న దాకా మేము అధికారంలో ఉన్నాం కదా అండి, 10 ఏళ్ళు మేము అధికారంలో ఉన్నాం కదా, కాబట్టి మాకు నాయకత్వం ఉండదా? వాళ్ళకి ఎంత నాయకత్వం ఉంటే మాకు ఎంత నాయకత్వం ఉండాలి? కాబట్టి తప్పకుండా నాయకత్వం అంతా కూడా కలిసికట్టుగా ఒక గట్టి ఎఫర్ట్ పెట్టి దీన్ని గట్టెక్కించి ప్రజలకు ఒక భరోసాని ఇచ్చేటువంటి, ఒక ధైర్యాన్ని ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం మేము చేస్తాం. ఎందుకంటే ఈ ఎన్నిక ద్వారా బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఒరుగేది ఉండదు, కానీ ప్రజలకు మాత్రం ఒక ధైర్యాన్ని కల్పిస్తాం. ఎస్, కాంగ్రెస్ను కొట్టగలుగుతాము, కాంగ్రెస్ మెడలు వంచగలుగుతాము, తద్వారా మనకిచ్చినటువంటి హామీలను మనం నెరవేర్చగలుగుతాం అనేటువంటి ఒక భరోసాను అందించాలనేది బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నం.
అంటే కాంగ్రెస్ నాయకులు మాత్రం కంటోన్మెంట్లో జరిగింది ఎక్కడ జరిగింది, అక్కడ కూడా ఉప ఎన్నిక మాకు కలిసి వచ్చింది, కంపల్సరీ మా అభ్యర్థి గెలిచారు అని అయితే చెప్పుకొస్తున్నారు.
సరే, అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు. కంటోన్మెంట్ ఎన్నిక ఏ సందర్భంగా జరిగింది? పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా జరిగింది. అప్పుడు ఉన్నటువంటి వేవ్ వేరు, అప్పుడు ఉన్నటువంటి ట్రెండ్ వేరు, ఇప్పుడు వేరు. ఇదే బీజేపీకి అసెంబ్లీలో, గత అసెంబ్లీలో 25,000 ఓట్లు వచ్చినాయి, కానీ పార్లమెంట్కి 60,000 ఓట్లు వచ్చినాయి. సో అప్పుడున్న వాతావరణం వేరుంది, ఇప్పుడు వేరు. కాబట్టి అది ఇప్పుడు రిపీట్ అవుతుంది అనుకోవడం ఒక కల లాంటిది.
రైట్, చూశారు కదా, కంపల్సరీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కనుక బీఆర్ఎస్ అభ్యర్థి ఎట్టి పరిస్థితుల్లో అత్యధిక మెజారిటీతో గెలుస్తారని మాత్రం బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రాకేష్ రెడ్డి చెప్పుకొచ్చారు. కెమెరామెన్ శ్రీకాంత్, దేవా, వార్త, హైదరాబాద్.